మే నెల నాటికి కృష్ణా జలాలు సరఫరా చేస్తామని చెప్పి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, రాష్ట్ర ప్రభుత్వ స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, కృష్ణా జలాలు సరఫరా చేస్తామని చెప్పి. కానీ ఇప్పటి వరకు కేవలం ఏ కొండూరు వరకు మాత్రమే పైప్ లైన్లు 90% వేయగలిగారు. వాస్తవంగా తిరువూరు నియోజకవర్గం అంతా కూడా ఇంక్లూడింగ్ గంపలగూడెం, హనుమల్లంక, ఊటుకూరు ఈ పరిసర గ్రామాల్లో కనీసం 10 ఏళ్ళకు ఒక కిడ్నీ పేషెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. క్రియాటిన్ పెరిగిపోయి డయాలసిస్ పేషెంట్స్ అయ్యి ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితులు ఇవాళ గంపలగూడెం మండలం ఉందనేటువంటిది వాస్తవం. కృష్ణా జలాల సరఫరా రావాలి, సిలికాన్ వాటర్ తాగేటువంటి పరిస్థితి. కాబట్టి కలుషితమైనటువంటి వాటర్ తాగటం వల్ల ముఖ్యంగా నిన్నగాక మన గోసవీడులో 14 ఏళ్ల బాలిక చనిపోయింది, హనుమల్లంకలో చనిపోతున్నారు. హనుమల్లంకలో కేవలం గవర్నమెంట్ లెక్కల ప్రకారం 60 మంది పైన హనుమల్లంక లాంటి చిన్న కుగ్రామంలో పేషెంట్స్ కిడ్నీ బాధితులు ఉన్నారు. కాబట్టి ఏం చేస్తుంది వాళ్ళ ప్రభుత్వం? ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఎంపీ ఏం చేస్తున్నాడు? వారికంటే సంపాదన మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ప్రజల సమస్యల మీద లేదు. ఇవాళ ఇసుక అక్రమ రవాణా తెలంగాణకి యథేచ్ఛగా పొరుగు రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు మానస పుత్రిక ఉచిత ఇసుక పథకం, ఇవాళ ఉచిత ఇసుక పథకానికి తూట్లు పొడుస్తూ సహజ సంపదని స్వయాన కొల్లగొడుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నది. పోలీసు శాఖ చేతులు ఎత్తేసింది. తిరువూరు నుంచి 26 మార్గాలు ఉన్నాయి తెలంగాణకు పోయటానికి, మేమేం చేయలేమనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఉచిత ఇసుక పథకాన్ని ప్రజలకు అందుబాటులోకి వచ్చేలాగున కాపాడాల్సినటువంటి అవసరం ప్రభుత్వ యంత్రాంగం పైన ఉన్నది, ప్రజాప్రతినిధుల పైన ఉన్నది. కానీ ఆ విధంగా పడిపోయి ఎంతకాలమైంది? టెండర్స్ కాల్ఫర్ చేశామని చెప్పారు. ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రక్రియ సంవత్సర కాలం నుండి కొత్త నూతన ప్రభుత్వం వచ్చి ఇంతవరకు కట్లేరు వాగుకు సంబంధించినటువంటి బ్రిడ్జి పైన టెండర్స్ కాల్ఫర్ చేయనటువంటి పరిస్థితి. ఎంతోమంది చాలా రాత్రిపూట ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక చిన్న ఆ మట్టి వంతెన మీద వన్ వే ట్రాఫిక్ అవటం వలన కార్లు కానీ డాష్ ఇచ్చుకునేటువంటి పరిస్థితి కనపడుతున్నది. ఇప్పుడు నా స్వీయ అనుభవం నేను వచ్చేటప్పుడు. అందువల్ల ఎప్పుడు కట్లేరు వాగు బ్రిడ్జి పూర్తి చేస్తారు? నెమల రోడ్డు వైండింగ్ ఎప్పుడు మీరు పూర్తి చేస్తారు? చివరికి ఏకొండూరు మండలంలో ఉన్నటువంటి జగదల్పూర్ హైవేలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మాధవరం గట్టి కృష్ణారెడ్డి ఇంటి ముందు నుంచి చివరి వరకు కూడా 1 కిలోమీటర్న్నర వరకు కూడా రోడ్డు లోపభూయిష్టంగా తయారైతే ఆ రోడ్డును వేయించలేదు. అంటే ఏం చేస్తారు ప్రజాప్రతినిధులు రామచంద్రాపురం కానీ?
రామచంద్రపురం.
అందువల్ల నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటిది, వెంటనే ప్రజా సమస్యలు పరిష్కరించాలి. CPI 100 years సందర్భంగా, 100 సంవత్సరాలు నిండినటువంటి సందర్భంగా గ్రామాల్లో ప్రజా సమస్యను తీసుకుని పనిచేయటం ద్వారా, బహుముఖ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా, ప్రతి గ్రామ శాఖల్ని కూడా పునర్జీవం కల్పించడం ద్వారా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు మేము సమాయత్తమవుతున్నాం. కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజా సమస్యలపైన పాలకులు సాగించినటువంటి అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేయడంలో CPI వెనుకంజ వేసేటువంటి ప్రసక్తి లేదు. దానిలో భాగంగా మే 15వ తేదీన గంపలగూడెం CPI మండల మహాసభ జరుగుతుంది. ఈ మహాసభలో కూడా తీసుకునేటువంటి నిర్ణయాలు భవిష్యత్తులో ప్రజా సమస్యలపైన పోరాటానికి దోహదపడతాయని చెప్పి దానికి ప్రజల సహకారాన్ని పాత్రికేయ ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.